హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై 30 తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇచ్చి పంపిస్తున్నాను. నేను యూట్యూబ్ లో పెట్టే వెహికల్స్ కూడా నేను క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. ఏది పడితే అది యూట్యూబ్ లో అయితే పెట్టను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. రీడింగ్ వచ్చేసి 75,000 ఒరిజినల్ రీడింగ్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఇప్పుడు నేను వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎలాంటి మార్పులు అయితే ఉండవు. నేను క్వాలిటీ ఉంటేనే మొత్తం చెక్ చేసి నాలుగు power window, engine, gear box, AC ఇవన్నీ మొత్తం చెక్ చేసిన తర్వాత నేను మన యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. సరే, ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, AC, 2 air bag ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మారుతి విటారా బ్రీజా VDI optional 2017 single owner vehicle గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,60,000 అయితే చెప్తున్నారు. 4,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్దిగా మటుకు అయితే బాగానే ఉంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను బానెట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, డిక్కీ యొక్క పేస్టింగ్, ఎంట్రీలు, ఇంజను, అండర్ బాడీ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి రెడ్ కలర్. టైర్లు వచ్చేసి 80% టైర్లు అయితే ఉన్నాయి. ఇందాక చెప్పడం అయితే మర్చిపోయినాను. టైర్లు అయితే చూపిస్తాను చూడండి. 80% టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. గ్లాస్ యొక్క మన కంపెనీ గ్లాస్ ఇది చూసుకోవచ్చు. ఇది కంపెనీ పేస్టింగ్, మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. క్వాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మొత్తం చెక్ చేసిన తర్వాత నేను బండి అయితే బయటకు అయితే తెచ్చుకుంటాను వీడియో తీయడానికి.
ఇది మన కంపెనీ పంచింగ్స్, ఇవి చూసుకోవచ్చు. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. VDI optional ఇది. సారీ, 72,000 రీడింగు. సీట్ కవర్లు అయితే కొద్దిగా చేంజ్ అయితే చేసుకోవాలా, కొద్దిగా డ్యామేజ్ అయితే ఉన్నాయి ఇవి సీట్ కవర్స్. ఇక్కడ డ్యామేజ్ ఉన్నాయి. కలర్ కూడా కొద్దిగా మ్యాచింగ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చేంజ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ డోర్ యొక్క కంపెనీ పేషన్ చూసుకోండి మీరు. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ గ్లాసు సరే, డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు మీరు. నా దగ్గర వచ్చేసి ఒక అడ్వాన్స్లో ఒక 4-5 బండ్లవి అడ్వాన్స్లు అయితే ఉన్నాయి. వాళ్ళు అడ్వాన్స్లు వేసి కూడా నాకు 10 డేస్ 15 డేస్ అయింది, బండ్లు అయితే దొరకట్లేదు. ఎస్ క్రాస్ కోసము, అక్కడి నుంచి వచ్చేసి నాకు ఎర్టిగా కోసము, అక్కడి నుంచి ఇటియోస్ రెండు బలవి ఇటియోస్లు అయితే వచ్చినాయి.
ఇంకో బండికి వచ్చి క్రేటాకి అయితే వచ్చింది నాకు అడ్వాన్స్. మొత్తం 5 బండ్లవి నా దగ్గర అయితే అడ్వాన్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర 15 డేస్ 20 డేస్ దాకా అయింది నాకు అడ్వాన్స్ వేసి. క్వాలిటీ బండ్లు అయితే దొరకట్లేదు. చాలా బాగుంది బండి ఇది. గ్లాస్ కూడా చూపిస్తాను, బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. మొత్తం షోరూమ్ గ్లాస్ లేవి, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. భయ్యా एक बार బానట్ నికాల్ के గాడి స్టార్ట్ కరో. ఫ్రంట్ గ్లాస్ కూడా చూపిస్తాను. మొత్తం షోరూమ్ గ్లాస్లే, ఏ గ్లాసు బ్రేక్ కాలేదు. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. రైట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్. ఇది వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా ఇంజన్. సో షీల్డ్ ఉంది, ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మన బానట్ అయితే కంపెనీ బేస్ ఉంది. ఆఫ్ కర్.